ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని స్థానిక సెవెన్ హిల్స్ హోటల్లో గిద్దలూరు ఎమ్మెల్యే మార్కాపురం ఇన్ఛార్జ్ అన్న రాంబాబు గురువారం ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఇప్పటివరకు పదిహేను సంవత్సరాలుగా నేను గిద్దలూరు నియోజకవర్గానికి నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజాసేవ చేశానని, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మార్కాపురం నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించారన్నారు. ప్రజలు ఆశీర్వదించాలని కోరారు. గత కొన్ని సంవత్సరాలుగా తల్లిదండ్రుల పేరు మీద ట్రస్ట్ నడుపుతూ ప్రజలకు కులమతాలకు అతీతంగా సేవ చేశానని, ప్రతిపక్షాలు కులం అనే పేరు మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారన్నారు. నాకు కులం మతం భేదం లేదు, అన్ని కులాలను సమానంగా చూస్తాను కాబట్టి గిద్దలూరు నియోజకవర్గ ప్రజలు నాకు ఎనభై వేల ఓట్ల మెజార్టీతో గెలిపించారని, రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తూ మార్కాపురానికి మెడికల్ కాలేజీని ఒక వరంగా అందించారని, అలాగే వెలుగొండ ప్రాజెక్టు కూడా పూర్తి చేసి ప్రజలకు నీళ్లు అందిస్తారని ఈ ఆత్మీయ సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమంలో municipality chairman Chellam Cherla Balamuralikrishna, vice chairman Ismail, A M C chairman Shamsheer Alibeg తదితరులు పాల్గొన్నారు.
తదుపరైన రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు సహకరించినా సహకరించకపోయినప్పటికీ కూడా వారు ఎన్ని ఇబ్బందులు పడుతున్నప్పటికీ కూడా ప్రభుత్వాన్ని నడుపుతూ ప్రజలకు ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటూ ముందుకు పోయినటువంటి భారతదేశ చరిత్రలో ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అనేది కూడా ప్రజలు గుర్తించాలా అని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. అలాగే అభివృద్ధి లేదు అభివృద్ధి లేదని ప్రతిపక్షాలు అంటున్నాయి. ఎన్ని తప్పుడు మాటలు అనేదానికి ఉదాహరణే మన మార్కాపూర్ నియోజకవర్గంలో ఒక మెడికల్ కాలేజీ మొదలు పెట్టించి జరుగుతున్నటువంటి వర్క్ జరుగుతున్న విషయం మనందరికీ తెలుసు. అలాగే వారి తండ్రి గారు అయినటువంటి కీర్తిశేషులు రాజశేఖర రెడ్డి గారి సమయంలో మొదలుపెట్టినటువంటి వెలుగొండ ప్రాజెక్ట్ మధ్యలో కుంటుపడినప్పటికీ కూడా మన జగన్మోహన్ రెడ్డి గారి కాలంలోనే పూర్తయిందన్నటువంటి విషయం కూడా మనందరం గుర్తించాలని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తూ మీ ఆశీస్సులు తప్పక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మార్కాపూర్ నియోజకవర్గం నుండి పోటీ చేయబోతున్నటువంటి నాకు ఇచ్చి మీ ఆశీర్వాదం ఇవ్వండి, గెలిపించండి అని మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రెడ్డి గారి ఆశీస్సులతో ఇప్పటి వరకు గిద్దలూరు శాసనసభ్యుడిగా ఉన్నటువంటి నన్ను మార్కాపూర్ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మార్కాపూర్ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్తగా వారు నియమించినారు. ప్రజలందరికీ కూడా ఈ మార్కాపూర్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. నేను మార్కాపూర్ పట్టణంలోనే నివాసం ఉంటూ గత పదిహేను సంవత్సరాలుగా ఎప్పుడు నెలకి ఇరవై ఐదు రోజుల పాటు గిద్దలూరు నియోజకవర్గంలోనే తిరుగుతూ అక్కడ ఉన్నటువంటి ప్రజలకు నా శక్తి వంచన లేకుండా సేవలు అందించినాను. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతోటి ఇక్కడ పోటీ చేసే అవకాశం వచ్చింది కాబట్టి మార్కాపూర్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించి, అలాగే ఆ పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతోటి పోటీ చేయబోతున్నటువంటి అన్నారాంబాబు అయినటువంటి నన్ను కూడా ఆశీర్వదించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా.
నేను రాజకీయాల్లో ప్రజలకు సేవ చేయాలన్నటువంటి ఆలోచన విధానంతో కొనసాగుతున్నాను కాబట్టి దయచేసి గమనించండి. ఏ పదవి లేని నాడు సుమారు ఇరవై నాలుగు సంవత్సరాల నాడు మా తల్లిదండ్రుల పేరున ట్రస్ట్ స్థాపించి తద్వారా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకి ఆ రోజు ఫీజు రియంబర్స్మెంట్ లేదు. ఆ రోజు చదువుకునేటువంటి విద్యార్థిని విద్యార్థులకి కుల మతాలకు కుల కులాలతోటి మతాలతోటి సంబంధం లేకుండా నాకు చేతనైనటువంటి సహకారం మా బిడ్డల యొక్క భవిష్యత్తు కోసం అందించిన. అంతేకాకుండా ఆ రోజు తీవ్రమైన నీటి ఎద్దడి ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా వాటర్ ట్రాన్స్పోర్ట్ చేసిన. అంతేకాకుండా పేద పేషెంట్స్ ఏదైనా దూర ప్రాంతాలకు వెళ్ళాలంటే ఉచిత అంబులెన్స్ ఏర్పాటు చేసిన. ఇవన్నీ కూడా రాజకీయాల కోసం నేను చేయాల, కేవలం నా తల్లిదండ్రుల పేరున ట్రస్ట్ ఓపెన్ చేసి సమాజ సేవ కోసం చేసిన. ఈరోజు ఒక బాధ్యత కలిగినటువంటి హోదాలో ఉన్నటువంటి వ్యక్తిగా తప్పక ఈ ప్రాంత అభివృద్ధి కోసం, ప్రజల సమస్యలు తీర్చేదానికోసం అహర్నిశలు కృషి చేస్తానని చెప్పేసి కూడా తెలియపరుస్తూ ఉన్నా. నేను ఏ కులానికి ఏ మతానికి వ్యతిరేకిని కాదు. రాజకీయ నాయకుడిగా ప్రతి కులము ప్రతి మతము ఓట్లు మాకు కావాల్సిందే. అన్నీ సమానంగానే చూస్తాం చూస్తాం కాబట్టే గిద్దలూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి రెండు వందల ఎనభై నాలుగు పోలింగ్ స్టేషన్లలో, తొంభై ఐదు గ్రామ పంచాయతీల్లో, ఇరవై మున్సిపల్ వార్డులలో కేవలం ఐదే ఐదు చోట్ల నూట ముప్పై ఆరు ఓట్లు మాత్రమే ప్రతిపక్షానికి మెజార్టీ వచ్చింది. నేను ప్రాంతాలకో లేకపోతే కులాలకో వ్యతిరేకనైతే అంత మెజార్టీ ఇవ్వరు. కాబట్టి దయచేసి ఈ ప్రతిపక్షాలు ఏదో వేసేటువంటి బురదను నమ్మొద్దు. అటువంటి వాటిని దరి చేరనీయకుండా నేను మీలో ఒకటిగా, మీ కుటుంబ సభ్యుడిగా ఆదరించి నన్ను ఆశీర్వదించమని చెప్పేసి కోరుతా ఉన్నా. అలాగే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి గడపకి తొంభై శాతం తక్కువ లేకుండా గడపలకు వారు ప్రయోజనం చేకూర్చిన విషయం కూడా మర్చిపోవద్దు.